Shri Guru Charitra Parayana నలభై ఆరవ అధ్యాయం. జయ గురుదేవదత్త, శ్రీ గురుదేవదత్త. ఎవరికైతే సకల కష్టాలు ఉండి మరి మాకు ఆర్థికంగా ఎదుగుదల లేదండి, ఉద్యోగాలు రావడం లేదండి, ఉద్యోగాలు వచ్చి ఊడిపోతున్నాయండి, సస్పెండ్ అవుతున్నాము, ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, సకల బాధలు ఉన్నాయి, భార్యాభర్తల గొడవలు ఉన్నాయండి, ఇలా అని ఏ రకమైనటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళైనా సరే శ్రీ గురుదేవుని యొక్క ఈ యొక్క ఎపిసోడ్ని మీరు విన్నట్లయితే తప్పకుండా మీ యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. నామధారకుడు చెప్తున్నాడు, స్వామి, శ్రీ గురుదేవుని వద్ద మరొక కవిశేఖరుడు ఉండేవాడు. వాడు శేఖరుడు అనేవాడు అంటిరి కదా, అతను ఎవరండి అని అడిగాడు. అతడు శ్రీ గురుడికి భక్తుడు ఎలా అయ్యాడు, ఆయన ఎలా సేవించాడో దయచేసి కొంచెం మాకు వివరించండి అన్నాడు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. శ్రీ గురుని అనుగ్రహంతో అద్భుతమైనటువంటి కవితాశక్తిని పొందినటువంటి నందిశర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది. అతడు రాసినటువంటి కవితలు ఎన్నో ప్రాంతాలలోని భక్తులు ప్రీతితో పాడుకుంటూ ఉండేవారు. ఈ రీతిన శ్రీ గురుని మహత్యం మరింతగా వెల్లడై ఎందరెందరో భక్తులు వారి దర్శనానికి రాసాగారు. గాణగాపురం సమీపంలోనే హిప్పరిగి అనే ప్రసిద్ధ గ్రామం ఉండేది. ఇప్పుడు ఉంది అది గ్రామం. గాణగాపురం సమీపంలో హిప్పరిగి అనే ప్రాంతం ఉంది గ్రామం. ఒక్కసారి ఆ గ్రామం నుంచి కొందరు భక్తులు శ్రీ గురుని దర్శనానికి వచ్చారు. వారు ఆయనకు పాదపూజలు చేసుకోదలిచి ఆయన్ను ప్రార్థించి ఆయన్ని ఎలాగో ఒప్పించి మేళతాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్ళారు. వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగింది. ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు. ఆ ఊరిలో ఒక శివాలయం ఉంది. అందులో శివుని శివుడి పేరు కల్లేశ్వరుడు. ఇప్పుడు కూడా ఉంది మనకి కల్లేశ్వరుడు అంటాం. ఎక్కడ మనకి ఈ యొక్క కల్లేశ్వర దేవాలయం మూడోది ముక్తి క్షేత్రం, గాణగాపురం మఠానికి దగ్గరగా ఒక కిలోమీటర్ దూరంలో. ఆ ఊళ్ళోనే నరకేసరి అనేటటువంటి ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతడు మంచి కవి, శివభక్తుడును. అతడు నిత్యము కల్లేశ్వరుని స్తుతిచ్చు స్తుతిస్తూ ఏం చేశాడు? పంచపద్యమా మణిమాలను రాసి కల్లేశ్వరునికి సమర్పించుకునేవాడు. అతడు ఆ శివునికి తప్ప వేరే దేవతలకు నమస్కరించేవాడు కాదు, మరే దేవతను స్తుతించేవాడు కాదు. అతడు ఒకరోజు శ్రీగురుని గురించి నందిశర్మ చేసిన స్తోత్రం విని ఇతని కవిత్వం ఉత్తమంగా ఉంది, అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతికే కనుక పనికి రాదు అని తలచాడు. శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసినటువంటి చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి, కవిచంద్ర, మీ పద్యాలు ఎంతో మనోహరంగా ఉన్నాయి ఉంటాయి. శ్రీ నరసింహ సరస్వతి యతివరేణ్యులకు కవిత్వం అంటే ఎంతో ప్రీతి. కాబట్టి వారిని స్తుతిస్తూ మాకు నాలుగు పద్యాలు రాసిస్తే అవి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని అడిగారు. నరకేశ్వరి, అయ్యా అది నా వల్ల కాదు, కల్లేశ్వరుని తప్ప మరే దేవతను నేను స్తుతించను. ఆయన సేవకే నా కవితం అంకితం చేసుకున్నాను. అటువంటప్పుడు కేవలం ఒక మానవమాత్రుడైనటువంటి సన్యాసిని మా నా కవితతో ఎలా స్తుతించేది అని చెప్పాడు. తరువాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు. అదేమి చిత్రమో కానీ ఆ రోజు అతను పూజ ప్రారంభించిన దగ్గర నుంచి కూడా అతనికి బాగా నిద్ర తో రాసాగింది, నిద్ర తోగసాగింది. అతడు ఎంత ఆపుకుందామని ప్రయత్నం చేసినా సరే ఆగకుండా చివరకు పూజ మధ్యలో కునుకు పట్టింది. ఆ కునుకులోనే ఒక చిత్రమైనటువంటి కల కూడా వచ్చింది. ఆ కలలో కూడా అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు. అతని ఎదుట మాత్రము ఎప్పుడూ కనిపించే కల్లేశ్వరలింగం అప్పుడు కనిపించలేదు. ఆ స్థానంలో శ్రీగురుడు కూర్చొని ఉన్నాడు. ఆయన నవ్వుతూ, నీవు కల్వేశ్వరుని తప్ప మరెవ్వరినీ నీ కవితతో స్తుతించవు కదా, మానవ మాత్రలమైన మమ్ము ఈనాడు పూజిస్తున్నావెందుకు మరి అని అన్నారు. నరకేశ్వరుడు త్రుళ్ళిపడి వెంటనే నిద్ర మేలుకున్నాడు. మళ్ళా పూజ ప్రారంభించిన కొద్దిసేపట్లో కునుకు పట్టింది. శ్రీగురుడు మళ్ళీ స్వప్న దర్శనమిచ్చి, మేము కల్లేశ్వరుడు వేరు కాదు అన్నారు. ఆ కలలో కూడా అతను పూజ పూర్తి చేసి ఐదు పద్యాలతో స్తుతించాడు. ఈసారి నరకేసరి మేల్కొని తనకొచ్చినటువంటి కలను స్మరించుకుని, అయ్యో నేను ఇంతవరకు పొరబడ్డానే, ఈ నృసింహ సరస్వతి యతివరేణ్యులు సాక్షాత్తు పరమేశ్వరుడే కానీ ఇంతవరకు నేను తలిచినట్లు మానవ మాత్రులు కారు. కేవలము భక్తులను ఉద్ధరించడానికే భగవంతుడు ఇలా అవతరించాడు. ఈ శ్రీ గురుదేవుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే. కాకపోతే ఈనాడు నాకు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహానికి సమాధానం ఎలా ఇవ్వగలుగుతారు అని నిశ్చయించుకున్నాడు. వెంటనే బయలుదేరి అడుగు అడుగున సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీ గురుదేవుని యొక్క దర్శనానికి వెళ్ళారు. ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కారంతో నమస్కారం చేసి చేతులు కట్టుకొని స్వామిని తన కవితతో ఇలా స్తుతించాడు. అనంత సచ్చిదానంద స్వరూపులైనటువంటి మీరు సాక్షాత్తు ఆ కల్లేశ్వరులే. ఇది తెలియక నేను ఇంతవరకు మిమ్మల్ని స్తుతించనైనా లేదు. చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగులకు కూడా మీ దర్శన మీ సాక్షాత్కారం లభించదు. కల్లేశ్వరుని కృప వలన నాకు ఈ రోజున మీ దర్శనం గ్రహించారు, అనుగ్రహించారు.
ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్నటువంటి భక్తుల్ని రక్షించడానికే మీరు ఇలా అవతరించారు. ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం వెతుకులాడడం వ్యర్థమే అని స్తుతించాడు. స్వామి నవ్వి, ఏమయ్యా, ఇంతవరకు నీవు మేము కేవలము మానమాత్రలమని మమ్మల్ని ప్రజలు ఇలా పూజించ పూజించడం తగదని ఆక్షేపిస్తున్నావు కదా, ఇంతలో నీ మనస్సు ఇలా ఎందుకు మారింది అని అడిగారు. నరకేసరి నమస్కరిస్తూ, స్వామి, నేను అజ్ఞానమనేటటువంటి చీకట్లో పడి ఉన్నప్పటికీ మీరు నా పాలిట జ్యోతి స్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు. ఇంతకాలం నేను శ్రీ కల్లేశ్వరునికి చేసినటువంటి పూజలు ఫలించి ఈనాడు నాకు మీ పాదసేవా భాగ్యం లభించింది అని తనకు కలిగినటువంటి దివ్యానుభవం ఆయన అనుగ్రహించారు. దివ్యానుభవం చూసి ఆయనకు విన్నవించుకున్నారు. అప్పుడు ఆయన్ని పూజించి స్తుతించి తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని చెప్పి వేడుకున్నాడు. నీ అభీష్టాలు, నీ కోరికలన్నీ కూడా నెరవేరుగాక అని గురుదేవులు ఆశీర్వదించారు. నరకేసరి ఎల్లప్పుడూ కూడా వారి చెంతనే ఉండదలిచానని చెప్పి కోరుకున్నాడు. శ్రీ గురుదేవ్ ఈ కల్లేశ్వరుడు పరమశ్రేష్ఠుడు, ఆయనంటే మాకెంతో ప్రీతి కాబట్టి మేమెప్పుడూ ఆ రూపంలో హిప్పగిరిలో ఉంటాము. కనుక నీవు ఎప్పటి వలె నీవు అక్కడనే ఆ రూపంలో ఉన్నటువంటి మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు. కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడిగా అవతరించినటువంటి శ్రీగురుని రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామివారు అంగీకరించారు. అప్పటి నుంచి నరకేసరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజించినట్లే శ్రీగురుణ్ణి కూడా పూజిస్తూ ఆయన పంచరత్నాలతో స్తుతిస్తూ ఉండేవాడు. నామధారక శ్రీ గురుని అనుగ్రహం వల్ల ఇలా మారిన వారు ఎంతోమందో ఉన్నారు కదా అని చెప్పి చెప్పాడనమాట. జై గురుదేవదత్త, శ్రీ గురుదేవదత్త.